ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ORR exit 2 మరియు 3 మధ్యలో ఉన్నటువంటి గార్డియన్ స్కూల్ పక్కనే ఫుల్లీ gated comunity లో Land owner villa సేల్కి వచ్చిందండి. మనకి కంపెనీ కంటే చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నారు. ఇది వచ్చేసి పార్టీ విలేజ్ అండి, కొల్లూరు పార్టీ విలేజ్ అండి. ఇదే కమ్యూనిటీలో క్లబ్ హౌస్ అండి. ఇది మీరు చూస్తుంది అండర్ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. ఇంకా ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ విల్లా సేల్కి వచ్చిందండి ఈ కమ్యూనిటీలో మనకి. చాలా బాగుంటుందండి, చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. కంపెనీ ప్రైస్ వచ్చేసి 14,000 పర్ SFT అండి. ఇక్కడ మనకి ల్యాండ్ ఓనర్ ప్రైస్ వచ్చేసి 11,800 పర్ SFT, including amenities అండి. కంపెనీ వాళ్ళు ఎక్స్క్లూడింగ్ ఎమ్యూనిటీస్ చెప్తున్నారు. ఇది ఈస్ట్ కార్నర్ విల్లా మనకు సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, కార్నర్లో ఉంటుంది. ట్రిప్లెక్స్ విల్లా అండి, లిఫ్ట్ ప్రొవిజన్తో వస్తుంది మనకి. చూడొచ్చు, లిఫ్ట్ ప్రొవిజన్ ఉంటుందండి. కావాలంటే పెట్టుకోవచ్చు లిఫ్ట్ మీరు. చాలా బాగుంటుందండి, స్పేషియస్గా ఉంటుంది. 2440 SFT వస్తుందండి ట్రిప్లెక్స్. ఇది 4 BHK వస్తుంది. హోమ్ థియేటర్ ఉంటుందండి. మొత్తం 2,90,00,000 అవుతుందండి ప్రైస్ వచ్చేసి. ఇది కొల్లూరు పార్టీ లొకేషన్లో ఉంటుందండి. ORR service రోడ్డుకు ఆనుకొనే ఉంటుంది కమ్యూనిటీ. Ready టు మూవ్ పొజిషన్లో ఉందండి. 14 ఎకరాల gated comunity అండి ఇది వచ్చేసి. మొత్తం 94 villas వస్తాయి దీంట్లో. మీరు గూగుల్లో కొట్టినే వస్తుందండి. గార్డియన్ ఇంటర్నేషనల్ స్కూల్ పక్కనే ఉంటుందండి. అర్బన్ గ్రీన్ విల్లాస్ అండి ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి. మీరు గూగుల్లో కొట్టుకోవచ్చు, కావాలంటే వచ్చి కంపెనీ ప్రైస్ కనుక్కోండి. బెస్ట్ ప్రైస్ అనిపిస్తేనే మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ పర్సన్కి సంప్రదించండి. చాలా బాగుంటుందండి కమ్యూనిటీ అయితే. లోన్ ఆప్షన్ కూడా ఉందండి, లోన్ కూడా వస్తుంది మీకు. 80% లోన్కి వెళ్ళొచ్చండి, నో ప్రాబ్లం దాంట్లో. చాలా మంచి కమ్యూనిటీ అండి ఇది. Gachibowli కి అయితే 15-16 కిలోమీటర్లు వస్తుందండి. ORR service road నుంచి కనెక్టివిటీ చాలా బాగుంటుందండి. జస్ట్ ఒక 30 minutes డ్రైవ్లో మీరు Hitech City Gachibowli కి వెళ్ళిపోవచ్చండి. చాలా మంచి లొకేషన్ అండి, పీస్ఫుల్ లొకాలిటీ ఉంటుంది, చుట్టూ మొత్తం గ్రీనరీనే ఉంటుంది. సర్వీస్ రోడ్డుకు ఆనుకొని ఉంటుందండి. కనెక్టివిటీ పరంగా చాలా బాగుంటుంది. కార్నర్ విల్లా అండి, వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. మనది ఈస్ట్ కార్నర్ కాబట్టి. ఫినిషింగ్ వర్క్స్ జరుగుతున్నాయండి. ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారండి దీంట్లో. 24/7 సెక్యూరిటీ, క్లబ్ హౌస్, అన్ని రకాల వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. Gym, swimming pool, indoor games, outdoor games, yoga hall, అన్ని మల్టీపర్పస్ హాల్ అన్నీ ఉన్నాయండి దీంట్లో. మీరు కూడా మీ property సేల్ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చండి. మన ఛానల్లో చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి, చాలా తొందరగా సేల్ అవుతాయి. అన్ని ఛానళ్ళ కంటే కూడా మనం the lowest price తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చూడొచ్చు, చాలా బాగుందండి ప్లానింగ్ అయితే. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పూర్తి వీడియో చూసి మాత్రమే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి లేదా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చండి. మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి, ప్లస్ బెస్ట్ ప్రైస్ ఇప్పించబడుతుందండి. చూడొచ్చు, చుట్టూ లొకేషన్ కానీ కన్స్ట్రక్షన్ కానీ చాలా బాగుంటుందండి. Thank you for watching Kethaki.